రాజుల రెండవ గ్రంథం 15వ అధ్యాయము 34వ వచనము. ఇతడు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజ్జియా చర్యను పూర్తిగా అనుసరించెను. ఈ వచనములో కూడా పూర్తిగా అనే మాట వ్రాయబడింది. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే పూర్తిగా అనుసరించెను అని రాయబడింది. పూర్తిగా అనుసరించెను. గమనించండి, మరి యోతాము అనే రాజు తన తండ్రి అయిన ఉజ్జియా చర్యను పూర్తిగా అనుసరించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, మన జీవితంలో ప్రభు ప్రజలంగా మనము అనుసరించవలసినవి కొన్ని ఉన్నాయి. వాక్యములో మనము కొన్నిటిని అనుసరించాలని చెప్పి రాయబడింది. మనము ఏటిని అనుసరించాలని చెప్పి వాక్యం తెలియపరుస్తుందో వాటిని మనం ఏం చేయాలి? పూర్తిగా అనుసరించాలి. గమనించండి, మనము కొన్నిటిని అనుసరించాలని చెప్పి వాక్యం తెలియపరుస్తూ ఉంది. మనం ఏటిని అనుసరించాలని చెప్పి వాక్యం తెలియపరుస్తుందో వాటిని మనం పూర్తిగా అనుసరించాలి. మనము వేటిని అనుసరించాలి? మనం గమనిస్తూ ఉంటున్నాము. మరి ఇక్కడ యోతాము అనే రాజు తన తండ్రి అయిన ఉజ్జియా చర్యను పూర్తిగా అనుసరించాడని చెప్పి రాయబడింది. ఉజ్జియా అనే వ్యక్తి మరి రాజు. ఈ ఉజ్జియా జీవితంలో మరి ఒక తప్పు చేసిన వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క మందిలో ప్రవేశించి ధూపం వేయడానికి పూనుకున్నాడు. మరి దానికి ముందుగా మనం చూస్తే ఈ ఉజ్జియా అనే వ్యక్తిలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. అదేమో తాను చేసిన తప్పు. అయితే దానికంటే ముందుగా ఉజ్జియా రాజులో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. మరి వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం, ఉజ్జియా కుమారుడు యోతాము. యోతాము ఏం చేస్తా వచ్చాయంటే తన తండ్రిలో ఉన్న మంచి లక్షణాలను తాను పూర్తిగా అనుసరిస్తూ వచ్చాడు. ఇదే సందర్భము దినవృత్తాంతములు 2వ గ్రంథములో కూడా వ్రాయబడింది. అక్కడ మందిరములో ప్రవేశించుట తప్ప ఉజ్జియా ఏ మంచి లక్షణాలైతే కలిగి ఉన్నాడో వాటిని యోతాము కలిగి ఉన్నట్లుగా రాయబడి ఉంది. అంటే ఇక్కడ ఈ యోతాము అనే వ్యక్తి దేన్ని అనుసరించాడంటే తన తండ్రిలో ఉన్న మంచి లక్షణాలను అనుసరించిన వాడుగా ఉన్నాడు.
దీని అర్థం ఏంటంటే దేవుని యందు భక్తి కలిగి జీవిస్తున్న వారిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. వాటిని మనం ఏం చేయాలంటే అనుసరించాలి. కొంతమందిలో మరి ప్రార్థించే అనుభవం ఉంటుంది. మనము వారిని గమనించినప్పుడు మనకు అర్థమైద్ది, ఈ వ్యక్తి బాగా ప్రార్థన చేసే వ్యక్తి అని. మనం ఏం చేయాలి? ఆ వ్యక్తిలో ఉన్న ఆ మంచి లక్షణాన్ని మనం అనుసరించాలి. కొంతమందిలో ప్రేమ చూపించే అనుభవం ఉంటుంది. ఇతరుల ఎడల ఎంతో ప్రేమగా ఉంటారు. మనం వారిని గమనించినప్పుడు మనకు అర్థమైద్ది, ఈ వ్యక్తి ప్రేమ కలిగిన వ్యక్తి అని. కాబట్టి మనం ఏం చేయాలా? ఆ వ్యక్తిలో ఉన్న ఆ ప్రేమను మనం కూడా అనుసరించాలి. అంటే ఆ ప్రేమను మనం కూడా కలిగి ఉండాలి. మరి కొంతమందిలో సహనం ఉంటుంది. ఏముంటుంది? సహనం ఉంటుంది. వారిని గమనిస్తే వాళ్ళు సహనం కలిగిన వారు అని చెప్పి మనకు అర్థమైద్ది అనమాట. మనం వారిని గమనించినప్పుడు వాళ్ళ సహనం అనేది మనకు మరి ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏం చేయాలంటే మనము ఆ సహనాన్ని మనం కూడా అనుసరించాలి. అంటే ఆ సహనాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఇలాగున ప్రభు ఎడల భక్తి కలిగి జీవించే వారిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. వాటిని మనం కూడా ఏం చేయాలంటే అనుసరించాలి. అలాగే మనం అనుసరించవలసిన వాటిలో ఇంకొకటి ఏంటంటే వాక్యం మనం గమనించవచ్చు. కీర్తన 26:3లో దావీదు అంటున్నాడు. 26:3, కీర్తన 26:3 వచనము, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇక్కడ ఈ కీర్తన దావీదు కీర్తన. దావీదు ఇక్కడ 3వ వచనం ఏమంటున్నా అంటే నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నాడు. అంటే దావీదు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాడు. మనము అనుసరించవలసిన రెండో విషయం ఏంటంటే సత్యము. దేన్ని అనుసరించాలి? సత్యాన్ని అనుసరించాలి. అంటే మనలో సత్యం ఉండాలి, మనం సత్యవంతులంగా ఉండాలి, సత్యము కలిగి మనం కొనసాగాలి. పరిశుద్ధ గ్రంథములో దావీదు జీవితంలో సత్యం ఉన్నట్లుగా చాలా చోట్ల మనకు అర్థమవుతుంది. మనము సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం చూస్తే అక్కడ మరి గొల్యాతు మీదకి దావీదు వెళ్ళక మునుపు సౌలుతో దావీదు మాట్లాడుతూ సత్యం చెప్పాడు. ఏం చెప్పాడు? సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి దేవుడు నన్ను రక్షించాడని చెప్తూ వచ్చాడు. ఇది నిజమా అబద్ధమా? నిజమే. దావీదు సత్యం చెప్పాడు. వాక్యం ఏముందంటే యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడని చెప్పి రాయబడింది. ఇప్పుడు దావీదులో సత్యం ఉంది, యథార్థత ఉంది కాబట్టి దేవుడు ఏం చేశాడు? దావీదును బలపరిచాడు. ఎంత బలమిచ్చాడు? గొలియాతుకున్న బలము కంటే ఎక్కువైన బలం ఇచ్చాడు. వాక్యం రాయబడింది, గొలియాతు కంటే అంటే ఫిలిష్తీయుని కంటే బలార్జుడై అనే మాట దావీదుని గురించి. అంటే గొలియాతుకున్న బలము కంటే ఎక్కువైన బలము దేవుడు దావీదుకి ఇచ్చాడు. ఆ బలముతో ఏం చేశాడు? గొలియాతును చంపేశాడు. అప్పుడు దావీదు ఇశ్రాయేలీలు కూడా ఫిలిష్తీయులకు దాసులుగా చేయబడకుండా తప్పించబడ్డారు. ఒకవేళ దావీదు గనక గొలియాతును ఓడించకపోయినట్లయితే, చంపకపోయినట్లయితే ఇశ్రాయేలు ఏమయ్యేవాళ్ళంటే ఫిలిష్తీయులకు దాసులైపోయేవాళ్ళు, దావీదుతో సహా. అంటే ఇక్కడ దావీదు యథార్థవంతుడుగా ఉండి, సత్యం చెప్పేవాడుగా ఉండి, సత్యాన్ని అనుసరించేవాడుగా ఉండి, బలపరచబడి గొలియాతును చంపి తాను ఇశ్రాయేలీలు శత్రువులకు దాసులు కాకుండా కాపాడబడ్డారు. అంటే మన జీవితంలో మరి మన సత్యాన్ని అనుసరించి నడుచుకుంటే, గమనించండి, సత్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటే మరి మనం బలపరచబడతాము, శత్రువులకు దాసులుగా చేయబడకుండా కాపాడబడతాం. శత్రువులు అంటే ఏంది? మన ఆత్మీయ జీవితానికి నష్టాన్ని కలిగించేది ఏదైతే ఉందో అదే శత్రువు. దానికి మనం దాసులం కాము. మనం సత్యాన్ని అనుసరించి నడుచుకుంటే దేవుడు మనం బలపరుస్తాడు. మనకు నష్టాన్ని కలిగించేది ఏదైతే ఉందో దానికి దాసులుగా మనం చేయబడకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, చాలామంది సెల్ ఫోన్కి ఏమవుతారు? ఎడిక్ట్ అయిపోయి దాసులు అయిపోయారు కాళ్ళకి. దాని నుంచి వారు విడుదల పొందలేరు. ఆ విధంగా సెల్ ఫోన్కు దాసులైపోయి మరి ఆ సెల్ ఫోన్ ద్వారా చాలా నష్టపోతూ ఉన్నారు. ఇప్పుడు మనము సత్యాన్ని అనుసరించే వారంగా ఉంటే దేవుడు మనం బలపరుస్తాడు. ఆ సెల్ ఫోన్కి మరి దాసులుగా కాకుండా మనల్ని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. ఆ సెల్ ఫోన్ ద్వారా మనకేముంటుంది? మేళ్ళు ఉంటాయి, నష్టం కూడా ఉంటుంది. మరి మనకు నష్టాన్ని కలిగించే అలాంటివి లోకములు ఎన్నో ఉన్నాయి, అవే మన శత్రువులు. కాబట్టి ఇప్పుడు నష్టాన్ని కలిగించే వాటికి మనం దాసులంగా చేయబడకుండా ఉండాలంటే మనము సత్యాన్ని అనుసరించాలి. అప్పుడు మనం బలపరచబడి దాసులుగా చేయబడకుండా కాపాడబడతాం. వాక్యంలో సంసోన్ని మనం చూస్తే సంసోను సత్యము లేనివాడుగా ఉన్నాడు. ఆ స్త్రీ దగ్గర అబద్ధాలు చెప్పాడు. నీ గొప్ప బలం దేనిలో ఉంది అని అడిగితే నేను చెప్పనని గట్టిగా నిలబడితే సరిపోయేది, కానీ ఏం చేశాడు? అబద్ధాలు చెప్పాడు. ఆ తర్వాత మనం చూస్తే తానేమయ్యాడు? బలహీనుడైపోయాడు, బలం కోల్పోయాడు. యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడు, యథార్థత లేని వాళ్ళు ఏమవుతారు? బలహీనులు అయిపోతారు. ఇప్పుడు ఈ వ్యక్తులు యథార్థత లేదు కాబట్టి బలహీనుడైపోయాడు. బలహీనుడైపోయేసరికి శత్రువులకు ఏమయ్యాడు? దాసుడైపోయాడు. శత్రువులు అతను బంధించి అతను కళ్ళు బీకేశారు, ఎన్నో రకాలుగా బాధ పెడతా వచ్చారు. చూడండి, మరి సత్యాన్ని వదిలిపెట్టాడు కాబట్టి, సత్యాన్ని అనుసరించలేదు కాబట్టి తాను శత్రువుకు దాసుడైపోయాడు. దావీదు గమనించండి, దావీదు సత్యవంతుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదును బలపరిచాడు. మరి శత్రువులు దాసులు కాకుండా దావీదు కాపాడబడ్డాడు. సంసోనేమో సత్యము లేనివాడుగా ఉన్నాడు కాబట్టి బలహీనుడై శత్రువులకు ఏమైపోయాడు? దాసుడైపోయాడు. మన జీవితంలో సత్యాన్ని అనుసరించి నడుచుకుంటే శత్రువులకు దాసులం కాము. సత్యాన్ని అనుసరించి నడుచుకోకపోతే శత్రువులకు దాసులం అయిపోతాం. కాబట్టి మనం సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఆ విధంగా నడుచుకుంటున్నాం, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అలాగే మనము మరి దేన్ని అనుసరించాలి అంటే కీర్తన 18:21లో గమనించినట్లయితే అక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నా అంటే, యెహోవా నీ మార్గములను నేను అనుసరించుచున్నాను అంటున్నాడు. యెహోవా నీ మార్గాలను నేను అనుసరిస్తున్నాను అంటున్నాడు. అంటే కీర్తనాకారుడు దేవుని యొక్క మార్గములను అనుసరిస్తున్నాడు. మనము కూడా దేవుని మార్గాలను అనుసరించాలి. దేవుని మార్గం ఎలాంటిది? వాక్యం రాయబడింది, దేవుని మార్గము మరి న్యాయమైనది అని. ప్రకటన గ్రంథములో 15:3-4 చూస్తే దేవుని యొక్క మార్గము న్యాయమైందని చెప్పి రాయబడింది. అంటే మనము దేవుని మార్గాల్ని అనుసరించాలి. దేవుని మార్గాన్ని అనుసరించడం అంటే న్యాయము కలిగి జీవించడం. దేవుని మార్గములు న్యాయమైనవి గనుక న్యాయం కలిగి జీవించడం. మనలో ఏముండాలి? న్యాయం ఉండాలి. చాలాసార్లు మనలో ఏముండదంటే న్యాయం ఉండదు. మనం చేసే పనుల్లో న్యాయం ఉండదు. మనం మాట్లాడే మాటల్లో కూడా న్యాయం ఉండదు. మనం అన్యాయ పనులు చేస్తాము, అన్యాయపు మాటలు కూడా మాట్లాడతాం. యిర్మీయా గ్రంథం 38:9లో మనం చూస్తే యిర్మీయాను నీళ్ళేని గుంటలో ప్రధానులు వేశారు. అప్పుడు ఒక వ్యక్తి అన్నాడు, యిర్మీయా విషయంలో వీరు చేసిందంతా అన్యాయము అని. అంటే అక్కడ ప్రధానులు చేసింది ఏంది? అన్యాయం. అంటే వారు చేసిన కార్యము అన్యాయముతో కూడిన కార్యం. మనం కూడా కొన్ని కొన్ని కార్యాలు ఎలా చేస్తాం, ఎలా ఉంటాయని మనం చేసే కార్యాలు అన్యాయంతో కూడిన కార్యాలుగా ఉంటాయి. మన జీవితంలో అన్యాయ సంబంధమైన కార్యాలు చేయకూడదు. అలాగే వాక్యములు మనం గమనించవచ్చు. ఆది కాండములో 25, 29, 30 వచనాలు చూస్తే అక్కడ యాకోబును గురించి రాయబడింది. యాకోబు యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే అన్యాయపు మాటలుగా ఉన్నాయి. యాకోబు యొక్క మాటలు ఎలా ఉన్నాయి? అన్యాయపు మాటలు. తన అన్నయ్య ఏశావు మరి వేటకు వెళ్ళి అలసిపోయి ఇంటికి వచ్చాడు, బాగా ఆకలితో ఉన్నాడు. యాకోబు మంచిగా కూర వండుతా ఉన్నాడు. ఏసేమన్నా అంటే ఆ కూర కొంచెం నాకు పెట్టు అని చెప్పి అన్నాడు. ఏం చేయాలి యాకోబు? మరి సహోదరుడు కాబట్టి ఇబ్బందిలో ఉన్నాడు కాబట్టి కొంచెం పెట్టొచ్చు ఊరకనే. కానీ ఏమడిగా అంటే జ్యేష్ఠత్వాన్ని ఇయ్యి, నేను నీకు పెడతాను అంటున్నాడు. సో జ్యేష్ఠత్వం విలువ ఎంత? చాలా గొప్పది.
ఈ కూర విలువ ఎంత? చాలా తక్కువ. ఈ కొంచెం కూర పెడతాను నేను నీకు, నాకు పెద్ద హక్కు ఇయ్యి అంటున్నాడు. ఆ మాటలు న్యాయంగా ఉన్నాయా? లేవు, అన్యాయంగా ఉన్నాయి. చూడండి, యాకోబు యొక్క మాటలు ఎలా ఉన్నాయి? అన్యాయంతో కూడిన మాటలు. కొంతమంది మాటలు కూడా అట్లనే ఉంటాయి, అన్యాయపు మాటలు. ప్రియులారా, మన మాటలు అన్యాయంతో కూడిన మాటలుగా ఉన్నాయని పరిశీలన చేసుకో. చాలాసార్లు మనము చేసే కార్యాలు అన్యాయంతో కూడిన కార్యాలుగా ఉంటాయి. మనం మాట్లాడే మాటలు కూడా అన్యాయంతో కూడిన మాటలుగా ఉంటాయి. అలాంటి అన్యాయపు విధానం మనలో ఉండకూడదు. మనం ఎలా ఉండాలి? న్యాయవంతులంగా ఉండాలి. దేవుని యొక్క మార్గాన్ని అనుసరించాలి. దేవుని మార్గములు ఎలాంటివి అంటే న్యాయమైనవి, అంటే న్యాయము కలిగి జీవించాలి. వాక్యంలో మనం చూస్తున్నాము, మనము పూర్తిగా అనుసరించాలి. మనం ఏటిని అనుసరించాలో మూడింటిని చూసాం. ఏటిని అనుసరించాలి? భక్తుల్లో ఉన్న మంచి లక్షణాలను అనుసరించాలి, అలాగే సత్యాన్ని అనుసరించాలి, అలాగే దేవుని మార్గాల్ని అనుసరించాలి. వీటిని మనం అనుసరించాలని వాక్యం చెప్తుంది. వీటిని మనం ఎలా అనుసరించాలంటే పూర్తిగా అనుసరించాలి. భక్తుల్లో ఉన్న మంచి లక్షణాలను పూర్తిగా అనుసరించాలి, అలాగే సత్యాన్ని పూర్తిగా అనుసరించాలి, అలాగే మనము దేవుని యొక్క మార్గాన్ని అనగా న్యాయాన్ని పూర్తిగా మనము అనుసరించే వారంగా ఉండాలి. ఇంతవరకు పూర్తిగా వీటిని మనం అనుసరించలేకపోయాం. కాబట్టి ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుని, ప్రభువా ఇంతవరకు నేను పూర్తిగా వీటిని అనుసరించలేకపోయినా నన్ను క్షమించని ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుని, ఇకనైనా వీటిని పూర్తిగా మనం అనుసరించడం కొరకు ప్రభు సహాయాన్ని కోరుకోవాలి. ప్రభు వీటిని పూర్తిగా అనుసరించేదాని కొరకు నన్ను సిద్ధపరచు అని ప్రభుని మనం ప్రార్థించి ప్రభు సహాయం చేత వీటిని మనం పూర్తిగా అనుసరించే వారముగా ఉండాలి.